ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఫిబ్రవరి నుండి ఇంకా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు కట్టుకునే వారికి, అలాగే కొనుక్కునే వారికి, బిల్డర్స్కి అందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం అయితే కనుక కొద్ది రోజులుగా కుదేలైపోయిందని చంద్రబాబు నాయుడు అయితే వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి మరింత సులభతరం అయితే చేస్తున్నామని ప్రకటించారు. అసలు ఏ మార్పులు చేశారు, ఏంటి, ఇల్లు కొనుక్కునే వారికి కానీ కట్టుకునే వారికి కానీ అదే లేదా బిల్డర్స్కి కానీ సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. ఆ వివరాలు తెలుసుకుందాము. బిల్డర్లు ఇల్లు కొనుక్కునే వారికి చంద్రబాబు అదిరిపోయే న్యూస్. గత ఐదేళ్లుగా రియల్ ఎస్టేట్ రంగం కుదేలైంది. ముఖ్యంగా రాజధాని ఎక్కడో తెలియక జనం ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో తెలియని పరిస్థితి. దీంతో లక్షల కోట్ల నష్టం వాటిల్లిందని, దీన్ని అధిగమించి తిరిగి రియల్ ఎస్టేట్ రంగాన్ని గాడిన పెట్టేందుకు కూటమి సర్కార్ సిద్ధమైంది. ఇందులో భాగంగా చంద్రబాబు సర్కార్ కీలకమైన నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ మేరకు రియల్ ఎస్టేట్ రంగానికి ఊతమిచ్చేలాగా ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. ఏపీలో భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల యొక్క నిబంధనలన్నీ కూడా సులభతరం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ భవన నిర్మాణ నిబంధనలు రెండు వేల పదిహేడు, ఏపీ భూమి అభివృద్ధి నిబంధనలు రెండు వేల పదిహేడులో సవరణలు చేస్తూ రెండు వేర్వేరు జీవోలు ఇచ్చింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా భవన లేఅవుట్ అనుమతులు లేఅవుట్ల అనుమతుల్లో మార్పులు తీసుకొచ్చినట్లు మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ అయితే తెలిపారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం మరింతగా పెరిగేలాగా కీలక సంస్కరణలతో ఉత్తర్వులు జారీ చేశామని మంత్రి నారాయణ తెలిపారు. సంక్రాంతి కానుకగా బిల్డర్లు, డెవలపర్లకు డెవలపర్లు ప్రజలకు అనుకూలంగా ఉండేలాగా నిబంధనల్లో మార్పులు చేస్తూ జీవోలు జారీ చేశామన్నారు. లేఅవుట్లలో రోడ్లకు గతంలో ఉన్న పన్నెండు మీటర్లకు బదులు తొమ్మిది మీటర్లకు కుదిస్తూ సవరణ చేశామన్నారు. అలాగే ఐదు వందల చదరపు మీటర్లు పైబడిన స్థలాల్లో చేసే నిర్మాణాల్లో సెల్లార్ నిర్మాణానికి కూడా అనుమతినిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక టీడీఆర్ బాండ్ల జారీ కమిటీలో రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్లను తొలగించారు. రాష్ట్ర జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న స్థలాలు డెవలప్ చేసుకునేందుకు పన్నెండు మీటర్ల సర్వీస్ రోడ్డు ఏర్పాటు నిబంధనలు కూడా తొలగించారు. బహుళ అంతస్తుల భవనాల సెట్ బ్యాక్ నిబంధనలో కూడా మార్పులు చేశారు. వీటితో పాటు మరిన్ని నిబంధనలు సరళతరం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు మంత్రి నారాయణ తెలిపారు. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ల ప్రతినిధులతో చర్చించి తుది నిబంధనలు జారీ చేశామన్నారు. తాజా ఉత్తర్వులతో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా పుంజుకుంటుందని ఆయన అయితే వెల్లడించారు. అలాగే సొంత ఇంటి చిన్న ఇల్లు కట్టుకునే వారికి కూడా ప్లాన్లు అవి కూడా ఇక అందుబాటులోకి అయితే రానున్నాయి. ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా సులభతరంగా ప్లాన్లు కూడా అందుబాటులోకి తీసుకొస్తామని అయితే గతంలోనే చెప్పడం జరిగింది. అలాగే వంద చదరపు గజాల్లోపు ఇళ్లలో అయితే కనుక ప్లాన్స్ కూడా అవసరం లేకుండా కట్టుకోవచ్చని గతంలో కూడా ప్రకటన చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.